పేరు మల్లూరు రెడ్డివీర ప్రసాద్. గత తెలుగుదేశం ప్రభుత్వంలో అఖిల గాండ్ల తెలుకుల దేవ తెలుకుల కార్పొరేషన్కు స్టేట్ డైరెక్టర్గా పనిచేసిన, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రోగ్రామ్స్ కమిటీలో టీమ్ లీడర్గా పనిచేసిన, గత ఎన్నికలప్పుడు కూడా జయహో బీసీ సభలను రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా నేనే చేసిన, రాయచోటి అభ్యర్థి కోసం అహర్నిశలు కలిసి పనిచేసిన. ఈ మధ్య కాలంలో ఒక 10 రోజుల క్రితం ఒక నలుగురు పిల్లోళ్ళు, అంటే వాళ్ళ పిల్లోళ్ళు పేర్లు చెప్పచ్చో లేదో తర్వాత చెప్తాను, ఒక నలుగురు పిల్లోళ్ళు వచ్చి నా మీద దాడి చేసే ప్రయత్నం చేశారు మౌర్యారెడ్డి పేరు చెప్పి. కానీ నేను ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు, తెలుసుకుంటారు, మంత్రి గారికి తెలిసి ఉంటుంది విషయం అని అనుకున్నాను. కానీ ఒక 3-4 రోజులుగా రాముడు కనెక్ట్స్ పేరుతో ఫేస్బుక్ ఐడి ఒకటి క్రియేట్ చేశారు. ముందు రాముడన్న భక్తుడు అనే పేరు ఉండింది, దాని పేరు మార్చి రాముడు కనెక్ట్స్ అని పెట్టినారు. దాంట్లో నన్ను ట్యాగ్ చేస్తూ, నా పేరు మల్లూరు వరప్రసాద్ పేరు ట్యాగ్ చేస్తూ, నీ కథ చేస్తాం, నీ భౌతికంగా నీ కథ తెలుస్తామన్నారు. ఎందుకు తెలుస్తారన్నా అని నేను కామెంట్ పెట్టాను కింద. అదేవిధంగా అతను చేసిన పోస్ట్ని నేను స్క్రీన్ షాట్ తీసి నా ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. ఎందుకు నన్ను చేస్తున్నారు, నేను తెలుగుదేశం కోసం గత 3 దశాబ్దాలకు పైగా నేను సేవ చేస్తున్నాను, నన్ను ఎందుకు నా మీద ఎందుకు భౌతిక చేస్తారని పెడితే, నువ్వు సుగవాసి ప్రసాద్ బాబు పోస్టులను, ఆయన మాట్లాడినటువంటి స్పీచ్లను షేర్ చేస్తున్నావు, హైలైట్ చేస్తున్నావు, కాబట్టి నీ అంతు చూస్తాం, నీ కథ తేలుస్తామన్నారు. ఈరోజు 5 గంటల పైన ప్రాంతంలో నేను షాప్ తెరుచుకొని కూర్చోండగా జ్వరం మాత్ర కావాలని వచ్చిన ఒక వ్యక్తి, జ్వరం మాత్ర నేను ఇట్లా కింది కొంగే లోపల షటర్ దించేసి ఒక్కసారిగా ఒక 10 మంది వచ్చేసి గుమికడి రాడ్లు కట్టెలుతో నా తలపైన కొట్టడము, ఇక్కడంతా గాయాలు అవ్వడము జరిగింది. అంటే ఈ విధమైన కల్చర్ ఎందుకు చేశారో తెలియదు. నా సెల్లు దొంగలించారు. అలా విధంగా కౌంటర్లో అంతా ఖాళీ చేశారు, సీసీ కెమెరాలు పగలగొట్టారు. ఒకవేళ వాళ్ళు సీసీ కెమెరాలు పగలగొట్టినా ఆన్లైన్లో ఆ యొక్క డేటా ఉంటుంది, ఖచ్చితంగా అది కూడా బయటకు వస్తుంది. ఈ విధమైనటువంటి బెదిరింపులు నాకు తెలిసి 4 దశాబ్దాలుగా ఎప్పుడూ జరగలేదు. అంటే ఒక తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు, అంటే దాదాపుగా నాతో కలిసి పనిచేసిన వాళ్ళు ఈరోజు రాంగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు, శ్రీకాంత్ అన్న కుప్పం ఎమ్మెల్సీ అయ్యారు, విజయనగరం ఎంపీ అయ్యారు కలిశెట్టి అప్పలనాయుడు గారు, గోపాలపురం ఎమ్మెల్యే వెంకటరాజు అయ్యారు. వాళ్ళందరితో కలిసి పనిచేసిన అయినా ఈరోజు కార్యకర్తలాగానే బతుకుతాండా, ఎవరిని ఏం ఆశించలేదు. ఎన్నికల్లో కూడా నేను రాయచోటి కాన్స్టిట్యున్సీ మొత్తం తిరిగి జయహో బీసీ సభలో పాల్గొని బీసీలకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా న్యాయం జరుగుతుందో, ఏ విధంగా ముందు చేస్తుందో కూడా చెప్పినా ఎందుకు ఈరోజు దాడులు పాల్పడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఏదైనా ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి, కానీ ఇలాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన తెలుగుదేశం నాయకులే దాడులు చేయించడం అనేది చాలా శోచనీయం. ఇది నేను ఖచ్చితంగా లోకేష్ గారి దృష్టికి కానీ, చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, పార్టీ ప్రోగ్రామ్స్ కార్యక్రమాల దృష్టికి కానీ తీసుకెళ్తా. ఈ విధమైనటువంటి విధానం కరెక్ట్ కాదు. ఈ విధమైన కల్చర్ దేనికి దారి తీస్తుందో ముందు ముందు తెలుస్తుంది. నేను ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తినన్నా. రాయలసీమ మొత్తం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన, ప్రతి కాన్స్టిట్యున్సీలో క్లాసులు చెప్పిన, ఈరోజు అన్నమయ్య జిల్లా incharge minister Banaganapalle MLA BC Janardhan Reddy నియోజకవర్గంలో అయితే అనేక సార్లు క్లాసులు చెప్పిన, ఒక గొప్ప బహుమతిగా కూడా నన్ను బాగా పనిచేసినావని కితాబు కూడా పొందిన, అలాంటి నన్ను నాపై దాడి చేయడం, నేను ఒక ఆదర్శ వివాహం చేసుకున్నా, ఒక ఎస్సీ మహిళను చేసుకున్నా, అంటే రెండు సామాజిక వర్గాలకు కూడా చెందినటువంటి వ్యక్తిని నేను, నా పైన ఎందుకు దాడి చేసినారు అంటే ఇప్పుడు బీసీ ప్రభుత్వంలో బీసీలను కొడతారా, ఎస్సీలను కొడతారా, ఎందుకు ఈ కల్చర్ను రాయచోట్లు ఇంట్రడ్యూస్ చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. నాకు న్యాయం చేస్తారని మీడియా ముఖంగా పోలీసులకు అందరినీ నేను వేడుకుంటున్నా, మీడియా వాళ్ళకు కూడా వేడుకుంటున్నా. అందరూ ధైర్యంగా నేను ఏదైతే చెప్పినానో, నా మీద ఏదైతే దాడి జరిగిందో ఈ దాడిని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, నాకు న్యాయం చేయాలిగా వేడుకుంటున్నా. నేనేం బయట వ్యక్తిని కాదు. నాకు దాదాపు 20 నుంచి 30 సంవత్సరాలుగా నా కుటుంబానికి సభ్యత్వం ఉంది. ఈరోజున్న నాయకులు ఎవరికి సభ్యత్వం ఉందో నాకు తెలియదు. నాకైతే 30 ఏళ్ళుగా సభ్యత్వం ఉంది. నేను పార్టీ కోసం పనిచేసిన, నా మీద ఈరోజు ఎందుకు దాడి చేసినారో దాడి చేయించిన వాళ్ళే సమాధానం చెప్పాలని. ఎవరు చేసినారో ఐడియా లేదన్నా, వాళ్ళ ఫేసుల్ని ఐడెంటిఫై చేయలేకపోతున్నా. సీసీ కెమెరాలు చూస్తే తప్ప తెలియని పరిస్థితి. సెల్లు కూడా వాళ్ళే తీసుకుని వెళ్ళిపోయినారు. ఇంకా ఏం తీసుకుపోయినారో తెలియదు, షాప్ చూస్తే తెలుస్తుంది. అయితే గత 10 రోజులుగా రాముడి కనెక్ట్స్ పేరుతో ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి, ముందు రాముడు అన్న భక్తుడు అని ఉంది, దాని పేరు మార్చి రాముడు కనెక్ట్స్ అని పెట్టినారు. దాంట్లో పబ్లిక్గా నా పేరు రాసి నీ కథ తెలుస్తాం, నీ అంతు తెలుస్తాం, త్వరలో చూస్తామని చెప్పినారు. ఈరోజు దాడి చేసినారు. అంటే మ్యాక్సిమం వాళ్ళే అన్నా, నాకు ఎవరు శత్రువులు లేరు, నాకు ఎవరు శత్రువులు లేరు. అన్ని పార్టీలలో కార్యకర్తలు కానీ నాయకుల్లో కానీ నాకు ఎవరు శత్రువులు లేరు. నేను కాంట్రాక్టర్ కాదు, నేనేం రౌడీని కాదు, నేనేం ఫైనాన్సర్ కాదు, నేను ఒక సాధారణ మనిషిని, ఒక కార్యకర్తను. వాళ్ళు ఎందుకు దాడి చేసినారో వాళ్ళకే తెలియాలి, వాళ్ళ విజ్ఞప్తిగా వదిలేస్తాను.